Betting app promotions లో చాలా మంది యువకులు కానివ్వండి, యూత్ కానివ్వండి ప్రాణాలు కోల్పోతున్నారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో వాళ్ళకి ఎలాంటి శిక్ష వేసినా కూడా తమ వైఖరిని అయితే వదలట్లేదు. సో మరి ఈ క్రమంలోనే బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ వల్ల తమ ఆర్థిక పరిస్థితిని అండ్ అలాగే తమ ప్రాణాలు కూడా కోల్పోతున్నారని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలోనే ఎవరెవరైతే బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ చేస్తున్నారో, సినీ నటులు కానివ్వండి, సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ కానివ్వండి, ఎవరెవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళందరికైతే ed నోటీసులు అయితే జారీ చేసినట్టు తెలుస్తుంది. అంటే అంతకుముందు చూసుకుంటే గనక అంటే విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్, రానా, మంచు లక్ష్మి మరికొంతమంది నటీనటులకు ed నోటీసులు జారీ చేసింది. అలాగే కొంతమంది హీరోయిన్లకి అండ్ అలాగే సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ కి కూడా, అంటే లోకల్ బాయ్ నాని కానివ్వండి, ఇమ్రాన్ లాంటి వాళ్ళకి ed నోటీసులు జారీ చేసిందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో అంతకుముందు మొన్న జూలై థర్టీ ఫస్ట్ ప్రకాష్ రాజ్ గారు అయితే ed విచారణకైతే హాజరయ్యారు. అలాంటిది vijay devarakonda కూడా అంతకుముందు ఈడీకి హాజరవ్వాలంటూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. కాకపోతే తనకు కొంచెం సమయం కావాలంటూ అతను చెప్పడం వలన ఇవాళ ఆగస్ట్ ఆరున అంటే ఇవాళ vijay devarakonda ed ముందుకైతే విచారణకైతే హాజరయ్యారు. సో మరి ఈ క్రమంలోనే అంటే vijay devarakonda ఈడీకి హాజరయ్యే ముందు మీడియా ముందు కొన్ని ప్రశ్నలు కూడా అడిగినట్టు జరుగు తెలుస్తుంది. సో ఎప్పుడైతే మీడియా కొన్ని ప్రశ్నలు అడిగిందో, కొన్ని ప్రశ్నలు సంధించిందో, ఆ ప్రశ్నలకు సంబంధించి vijay devarakonda రెచ్చిపోతూ కొన్ని వ్యాఖ్యలు అయితే చేసినట్టు తెలుస్తుంది. అంటే vijay devarakonda ed కార్యాలయానికి రాకముందే పిఆర్ టీం కూడా అక్కడికి చేరుకున్నట్టు తెలుస్తుంది. అలాగే అక్కడికి vijay devarakonda ఎప్పుడైతే వచ్చాడో, వచ్చిన తర్వాత పిఆర్ టీం సిబ్బందికి కూడా ఆ పిఆర్ టీం సిబ్బంది ఇక్కడ మీడియా ముందు ఏం మాట్లాడొద్దంటూ కూడా విజయ్ దేవరకొండకి హెచ్చరించినట్టు తెలుస్తుంది. అలాంటిది మీడియా ఎప్పుడైతే విజయ్ దేవరకొండని ఆ ఎలాంటి ఆధారాలతో వచ్చారు అండ్ అలాగే ఏ విధంగా ఈడీకి సపోర్ట్ చేయబోతున్నారు అని అడగగా, ఆ నా నాకు ed office ఎందుకు ఇక్కడ వరకు పిలిపించిందో నాకు తెలీదు అండ్ అలాగే ఈ కేసుకి నాకు ఎలాంటి సంబంధం లేదు అంటూ చెప్పినట్టు తెలుస్తుంది. అండ్ అలాగే రెండో ప్రశ్నలు అడుగుతున్న నేపథ్యంలో టైం పాస్ క్వశ్చన్లు అడగద్దంటూ కూడా vijay devarakonda మీడియాకి ఆ ఒక మీడియా ముందు ఒక చిందేసినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలోనే అంటే ఒక పాన్ ఇండియా స్టార్ అయ్యుండి, ఒక బాధ్యత రహిత హీరో అయ్యుండి, ఒక పబ్లిక్ లో చాలా రీచ్ ఉంటుందని చెప్పొచ్చు. అలాంటిది ఇలాంటి ఫేమ్ కానివ్వండి, ఇలాంటి పబ్లిసిటీ, ఇలాంటి ఆ ఐడెంటిటీ ఉన్న హీరోస్ అసలు మీ అంటే బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ చేయడం వలన చాలా మంది యూత్ కానివ్వండి, యువకులు అయితే ప్రాణాలు కోల్పోతున్నారు. సో చేసిందే తప్పు, దాని పైనుంచి మళ్ళీ ఇలా వెటకారంగా మాట్లాడడం మీడియా ముందు, అలాగే రెక్లెస్ గా కేర్లెస్ గా సమాధానం చెప్పడం కరెక్ట్ కాదంటూ కూడా ఆ చెప్తున్నట్టయితే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో అసలు ed ముందు vijay devarakonda ఎలాంటి చిందులు వేశాడు, అసలు ఏ విధంగా రెస్పాండ్ అయ్యాడు మీడియాకి, ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో మనం చూడొచ్చు, బ్యాంక్ స్టేట్మెంట్ తో ed ముందు హాజరైన vijay devarakonda టైం పాస్ ప్రశ్నలు వేయొద్దంటూ అసహనం. నిషేధిత బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ల కేసులో ప్రముఖ నటుడు vijay devarakonda ed విచారణకు హాజరయ్యారు. అయితే యాప్లకు ప్రచారం చేసిన నేపథ్యంలో ఆయన్ని ed అధికారులు ప్రశ్నిస్తున్నారు. బెట్టింగ్ యాప్ల నుంచి అందుకున్న పారితోషికాలు, కమిషన్లపై అధికారులు ఆరా తీస్తున్నారు. ఇదే కేసులో ఇప్పటికే నటుడు ప్రకాష్ రాజ్ ని విచారించిన ed రానా దగ్గుబాటిని పదకొండవ తేదీకి, మంచు లక్ష్మిని పదమూడవ తేదీకి విచారణకు హాజరు కావాలని నోటీసులు జారీ చేసింది. టాలీవుడ్ లో పలువురు ప్రముఖులు కేసు దర్యాప్తులో ఉండడం కలకలంగా రేపుతుంది. సో మరి చూడొచ్చు, అంటే విజయ్ దేవరకొండ చూసుకుంటే గనక అంతకుముందే విచారణకి హాజరవ్వాలంటూ కూడా వాళ్ళు ఆదేశాలు ఇచ్చారు. కాకపోతే ఇవాళ విచారణకి హాజరయ్యారు. అండ్ మంచు లక్ష్మి పదమూడవ తేదీకి అండ్ అలాగే రానా కూడా మళ్ళీ విచారణకు కూడా హాజరు కాబోతున్నారు. ఈ నేపథ్యంలో ఇవాళ విజయ్ దేవరకొండ హాజరైనట్టు తెలుస్తుంది. సో ఇదే క్రమంలో మీడియా ముందు కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు, కొన్ని మీడియా ముందు కొన్ని వెటకారమైన వ్యాఖ్యలు కూడా చేసినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే గనక ఆ సుమారు ఇరవై తొమ్మిది మందికైతే ed నోటీసులు అయితే జారీ చేసింది, ed విచారణకు హాజరు కావాలని. అలాంటిది ఇప్పుడు చూసుకుంటే గనక విజయ్ దేవరకొండ ఫైనల్ గా రెండోసారి ed పిలిపించినట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు విజయ్ దేవరకొండ ed ఈడీకి అయితే హాజరయ్యారు. అండ్ అలాగే మీడియా అయితే దీనికి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగినట్టు తెలుస్తుంది. సో నెక్స్ట్ చూసుకుంటే గనక మరి బెట్టింగ్ యాప్ కేసులో విచారణ నిమిత్తం విజయ్ దేవరకొండ ఈ రోజు ఆగస్ట్ ఆరు ed అధికారుల ఎదుట హాజరయ్యారు. తెలుగు రాష్ట్రాల్లో ఎంతో మంది ఆత్మహత్యలకు కారణమైన బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ ప్రమోట్ చేస్తున్న ఇరవై తొమ్మిది మంది సెలబ్రిటీలపై గతంలో తెలంగాణ పోలీసులు కేసులు నమోదు చేశారు. ఇందులో విజయ్ దేవరకొండ కూడా ఉన్నారు. అయితే వ్యవహారంలో మనీ లాండరింగ్ జరిగి ఉండొచ్చిన అనుమానంతో ed కూడా రంగంలోకి దిగి కేసు నమోదు చేసింది. ఈ నేపథ్యంలో ఈ కేసులో ఉన్న సెలబ్రిటీలను విచారణకు హాజరు కావాలని నోటీసులు జారీ చేసింది. ఈ నేపథ్యంలో బుధవారం ed విచారణకు హాజరయ్యారు. అయితే విచారణకు హాజరు అయి వెళ్తున్న సమయంలో మీడియా ప్రతినిధులు ఆయనతో మాట్లాడేందుకు ప్రయత్నించగా టైం పాస్ ప్రశ్నలు వేయొద్దంటూ అసహనం వ్యక్తం చేశారు. అంటే మూవీ ఇండస్ట్రీలో చూసుకుంటే హీరోస్ కానివ్వండి, లేకపోతే మంచి ఫేమ్ ఉన్న సెలబ్రిటీస్ ఏది చెప్పినా చాలా మంది ఫ్యాన్స్ కానివ్వండి, ప్రజలు కూడా ఇన్స్పిరేషన్ తీసుకుంటూ ఉంటారు అండ్ అలాగే ఇన్స్పైర్ అవుతూ ఉంటారు. అలాంటిది వాళ్ళు అంత పబ్లిక్ రీచ్ లో ఉన్నప్పుడు మంచిని ప్రమోట్ చేయాలి, మంచిని నేర్పించాలి ప్రజలకు. అలాంటిది పక్కన పెట్టి అంటే సొంత ప్రాణాలను తీసుకునేలా, సొంత ప్రాణాలను అడిక్ట్ చేసేలా ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా విశ్లేషకులు అయితే ఆరోపిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో విజయ్ దేవరకొండ దీనికి సంబంధించి ed విచారణకు హాజరవ్వడం అండ్ అలాగే మీడియా అడిగిన ప్రశ్నలకు వెటకారంగా సమాధానం ఇవ్వడం అండ్ అంటే చేసిందే తప్పు, దానిపై నుంచి మీడియా ముందు ఎగరడం, మీడియా ముందు చిందేయడం, మీడియాలో క్రాస్ క్వశ్చన్ చేయడము అండ్ అలాగే తన ఒక పాన్ ఇండియా సూపర్ స్టార్ గా ఒక మంచి రీచ్ ఉందని చెప్పొచ్చు. అలాంటిది ఆయన ప్రజలకు కానివ్వండి, యూత్ కి కానివ్వండి మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, మంచి మెసేజ్ పాస్ చేయాలి. అలాంటిది ఆ ఇది పక్కన పెట్టి అంతకు ముందు కూడా రెండు సార్లు విజయ్ దేవరకొండ పోలీస్ స్టేషన్ లో case ఫైల్ అయిందని చెప్పొచ్చు. దీనికి సంబంధించి ఇలాంటివి ఏ విధంగా ఉన్నా కూడా తన వైఖరి మార్చుకోలేదు. అండ్ అలాగే ఇప్పుడు విచారణకు సంబంధించి ed ముందు ఇలాంటివి చిందులేయడము ఒక సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుందని చెప్పొచ్చు.